హలో అండి, welcome back to another video. ఈ వీడియో ఏంటంటే మేమైతే ఫస్ట్ పార్ట్ అయితే అప్లోడ్ చేసేసాం కదా, కాణిపాకం తిరుత్తణి వెళ్ళామని చెప్పేసి దాని కంటిన్యూషన్ పార్టేనండి ఇది. ఆల్రెడీ పోస్ట్ చేసేసాను, చూడని వాళ్ళు ఉంటే అది చూసేయండి. మేమైతే ఇక్కడ కాణిపాకంలో వెయిట్ చేస్తున్నాం కదా చిత్తూరు బస్ కోసం అయితే బస్ అయితే వచ్చేసిందండి. ఇంకా మేమైతే బస్ ఎక్కేసాము. ఇంకా మేమైతే ఇప్పుడు తిరుత్తణి వెళ్ళాలి ఇక్కడ కాణిపాకం నుంచి. ఇదైతే మొత్తం గుడి ఆవరణంలో ఉంటుంది కదా, అదే అండి ఈ రూట్ అయితే. ముందు పక్క ఎలా ఉంటుంది గుడి అయితే చాలా సూపర్గా ఉంటుందంటండి. ఇదంతా ఊరు, జనాలు అయితే ఎక్కుతూ దిగుతూ ఉన్నారండి. ఇది మొత్తం గుడి చాలా చాలా బాగుందండి గుడి అయితే. ముందు పక్క ఇంకా బాగుందంట, కోనేరు ఇవన్నీ అయితే ఉన్నాయంట, కానీ మేమైతే అవేం చూడలేదు. ఇంకా మేమైతే తిరుత్తణిలో దిగేసాం చూడండి ఇక్కడ బస్ స్టాండ్లో అయితే. చాలా ఆలస్యం అయితే అయిపోయిందండి. మేమైతే బస్ స్టాండ్లో ఇక్కడ వెయిట్ చేస్తున్నాము ఇంకా తిరుత్తణి వెళ్ళడానికి అని చెప్పేసి. కానీ మాకైతే బస్ ఏం దొరకడం లేదండి. ఒక బస్ స్టాండ్ నుంచి ఇంకొక బస్ స్టాండ్కి అలా తిరుగుతూనే ఉన్నాము. ఎందుకంటే ఫస్ట్ టైం కాబట్టి వచ్చింది, మాకు ఎలా వెళ్ళాలి ఏమనేసి ఏం తెలియడం లేదు. అందుకోసమే మేమైతే ఇక్కడ వెయిట్ చేస్తూ కూర్చో ఉన్నాము. అదే ప్లాన్ అయితే ఉండాలండి. అంటే ఫస్ట్ ఎవరైనా వెళ్ళింటే వాళ్ళని అడిగి తెలుసుకుని ఉంటే బాగుంటుంది. మేమైతే ఫస్ట్ టైం వెళ్ళాము కాబట్టి మాకైతే ఏం అర్థం కావటం లేదు. ఎలాగోలాగా బస్ అయితే ఎక్కేసి వెళ్ళిపోయాము తిరుత్తణికి. ఇదే అండి తిరుత్తణి. చూశారు కదా ఎంత బాగుందో ఊరైతే. కానీ మేమైతే వచ్చేసరికి నైట్ అయితే అయిపోయిందండి. మేమైతే ఇంకా బస్ ఎక్కేసి ఇక్కడికైతే వచ్చి దిగేసాము తిరుత్తణిలో. ఇంకా మేము కొండపైకి అయితే వెళ్ళాలి కదా, అందుకోసమే కొద్దిగా డిస్టెన్స్ అయితే ఉంది. అందుకోసం మేమైతే నడిచి అక్కడికైతే వెళ్తున్నాము. ఇదంతా మొత్తం ఊరు బాగుంది అంతా ఊరు కూడా పెద్ద సిటీ లాగా ఉందండి. ఎందుకంటే మేము ఫస్ట్ టైం చూస్తున్నాము కాబట్టి మాకు అలాగే ఆశ్చర్యకరంగా ఉంటుంది. ఇది మొత్తం మేము వెళ్ళే రూట్ అండి. అంతా వీధులు వీధులుగా షాప్స్, ఇల్లులు ఇలాగా అన్నీ అయితే ఉన్నాయి. మా అద్విత అయితే మళ్ళీ ఇక్కడ నిద్రపోతూనే ఉందండి. ఎందుకంటే జర్నీ అంటే చాలా కష్టంగా ఉంటుంది కదా పిల్లలకి, చాలా విసుగు కూడా అనిపిస్తుంది. అందుకే మా చరణ్ నిద్రపోయాడు, మా అద్విత కూడా నిద్రపోయాడు. మా చరణ్ అయితే ఆఫ్టర్నూన్ ఏం నిద్రపోలేదు కాబట్టి ఇంకా నిద్రపోతూనే ఉన్నాడు. ఇంకా మా అద్వి కూడా నిద్రపోతుంది. ఇంకా మేము వెళ్తున్నాము ఇక్కడికి, కొండపైకి వెళ్ళాలి కదా అని చెప్పేసి. ఇంకా ఈ రూట్లో వెళ్తే మనకైతే బస్సు అక్కడ స్టాప్ చేసి ఉంటుందండి. అదే ఒక్క బస్సే ఉంటుంది పైకి వెళ్ళడానికి, అదే బస్సు. మళ్ళీ పైనుంచి కిందికి రావాలని చెప్పినా కూడా అదే బస్సులో అయితే మనం రావాలి. కాబట్టి ఈ లోపలైతే పెట్టుంటారు వాళ్ళు. మనం ఈ రూట్లో వెళ్ళామంటే మనకైతే బస్ చిక్కుతుంది. మేము వెళ్ళేసరికి బస్సు అయితే రెడీగా అక్కడ ఉంది. ఫుల్ అయిన తర్వాతనే వెళ్తుందంట, అంతకుముందు అయితే వెళ్ళదు. ఒక్కొక్కరికైతే 20 రూపీస్ ఛార్జ్ చేశారు ఇక్కడ. ఆటోలు కూడా పైకైతే వెళ్తాయి, కానీ ఛార్జ్ ఎక్కువ అడుగుతున్నారు కాబట్టి మేమైతే బస్కే వెళ్ళిపోయామండి. ఒక్కొక్కరికైతే 20 రూపీస్ తీసుకున్నారు. మేము మెట్ల మార్గంలో కూడా వెళ్ళొచ్చు, కానీ మేమైతే బస్ మార్గంలో వెళ్ళాము, టైం లేదని చెప్పేసి.
ఇంకా బస్ అయితే దిగేసామండి. బస్‌లో నుంచి చూస్తే వ్యూ పాయింట్ చాలా చాలా బావుంది. మేము బస్ ఎక్కిన వెంటనే చిన్నగా వర్షం అయితే మొదలైపోయింది. చూస్తున్నారు కదా! వర్షం అయితే పడుతుందండి. చాలాసేపు తర్వాత మేమైతే ఇక్కడ బస్‌లో నుంచి దిగిపోయాము. ఫైనల్‌గా తిరుత్తణి అయితే చేరుకున్నామండి. మేము వెళ్ళేసరికి అక్కడ చాలా మబ్బయితే అయిపోయిందండి. మబ్బులో మేమేం చూడలేకపోయాము. అదే పగులొచ్చింటే చాలా బావుండేదనిపించింది నాకైతే. ఇంకా ఎక్కువ వర్షం ఏం పడలేదు. కొద్దిగా వర్షం అయితే పడుతుంది కదా అని చెప్పేసి మేమైతే ఇంకా లోపలికి వెళ్తున్నాం చూడండి. ఇంకా వర్షం కూడా మా మీద పగ పట్టిందేమో అనిపించిందండి. ఏం చూడలేక తిరగలేక పోతున్నాము. అందులో నైట్ అయితే అయిపోయింది. ఇంకా సరేలే అని చెప్పేసి లోపలికైతే వెళ్ళిపోతున్నామండి. తిరుత్తణి చూశారు కదా ఎంత బాగుందో. నేనైతే ఫస్ట్ టైం ఇక్కడికి వస్తున్నానండి. గుడికి వెళ్ళాలనుకుంటే ఏదో వెళ్తున్నాము అని లేకుండా మనశ్శాంతిగా మనస్ఫూర్తిగా ఉంటేనే దేవుడి దర్శనం కానీ మనకు కూడా హాయిగా ఉంటుందండి. దేవుడు మనల్ని రప్పించుకుంటేనే మనమైతే గుడికైతే వెళ్తాము. దేవుడు ఆజ్ఞ లేనిదే మనం ఏం చేయలేమని చెప్తాం కదా. అలా దేవుడు పిలుచుకుంది మనం ఏ గుడికై కూడా వెళ్ళలేము. ఎందుకంటే నేను ఎక్స్పీరియన్స్ చేశాను కాబట్టి చెప్తున్నాను. లాస్ట్ మినిట్ వరకు కూడా నేను వెళ్తాను ఇక్కడికి, ఈ రెండు చూస్తాను అని అనుకోలేదు. లాస్ట్ మినిట్లో కన్ఫామ్ అయింది మేము వెళ్ళడం అనేది. అందుకోసమే నేను చెప్తున్నాను, దేవుడే నన్ను పిలుచుకున్నాడేమో, చూసేదానికి నాకు అవకాశం అయితే వచ్చిందండి. ఈ గోపురం చూస్తున్నారు కదా ఎంత బాగుందో, చాలా చాలా బాగుందండి. ఇక్కడ ఏది చూసినా కూడా తమిళ్లోనే ఉంటుంది, కానీ మాకేం అర్థం కావడం లేదు ఇక్కడ అంతా తమిళ్లో ఉండడం వల్ల.
ఇంకా వర్షం చూస్తున్నారు కదా, ఇంకా పడుతూనే ఉందండి. ఇంకా అద్వితాకైతే గుడ్డ వేసేసి నెత్తిన తీసుకువెళ్తున్నాము. ఇది మొత్తం ఇంకా గుడి ఆవరణంలోనే అండి. చాలా చాలా బాగుంటుంది. దేవుడైతే చాలా ప్రశాంతంగా దర్శనం అయ్యాడండి. మేము వెళ్ళేసరికి లోపల ఎవ్వరు లేరు జనాలు. అదే వస్తూ ఉన్నారు, వెళ్తూ ఉన్నారు. అంత రష్ జనాలు అలా ఏం లేరండి. చాలా చాలా బాగా దర్శనం అయ్యాడు. ఇంకా మేము చెప్పులైతే అక్కడ వదిలేసి ఇంకా లోపలికైతే వెళ్ళిపోతున్నామండి దర్శనం కోసం అని చెప్పేసి. ఇదంతా మొత్తం క్యూయే చూస్తున్నారు కదా, ఎవరు లేరు కాబట్టి త్వర త్వరగా మేమైతే క్యూలో నుంచి ఇంకా దర్శనానికి వెళ్ళిపోతున్నాము. ఈ క్యూలన్నీ కూడా చాలా పొడుగున్నాయండి. అదే మనం డైరెక్ట్గా వెళ్తే కొంచెమైనా టైం సేవ్ అయ్యేది. కానీ ఇవంతా కంపల్సరీగా తిరుక్కొని వెళ్ళాలి కదా మనం అని చెప్పేసి టైం అయితే కొంచెం ఎక్కువగా పట్టింది. నాకైతే ఆ గోపురం పెయింటింగ్ కానీ చాలా చాలా బాగా నచ్చాయి. ఇదంతా లోపలికి వెళ్ళే దారండి. లోపల వీడియో అయితే ఏం తీయలేదు. ఇక్కడ ఫోన్ కెమెరా ఇవన్నీ ఏం అలౌ లేదు అనేసి బోర్డు వేస్తున్నారు కదా అని చెప్పేసి మేమేం ఫొటోస్ కానీ ఏం కానీ మేమేం తీయలేదు. ఇక్కడ చూస్తున్నారు కదా, అంతా బోర్డులో తెలుగు ఇంకా తమిళ్ రెండు ఉన్నాయండి. మేమైతే లోపలికి వెళ్తున్నాము ఇప్పుడు. ఇంకా లోపల దర్శనం అవన్నీ చేసుకున్న తర్వాత ఇవైతే ఒక సైడ్లో ఉన్నాయండి దేవుని విగ్రహాలు. ఇవన్నీ కూడా మేము చూసుకున్నాము. ఇంకా అమ్మవారి విగ్రహము ఇలా అయితే ఉన్నాయి. ఇంకా బయట వ్యూ అయితే వర్షం పడుతుంది, కొండలు, లైటింగ్స్ ఇలా అయితే చాలా చాలా బాగున్నాయండి. మేమైతే దర్శనం చేసుకొని వచ్చేసి ఇంకా కాసేపు అయితే ఇక్కడ గుళ్ళోనే కూర్చున్నామండి బయట. చాలా చాలా బాగా అనిపించింది నాకైతే తిరుత్తణి చూడడము. కానీ పగులు వెళ్ళింటే ఇంకా బాగుండేది. నైట్ అయితే అయిపోయింది, ఏం చూడలేకపోయాము. వర్షం చూస్తున్నారు కదా, ఇంకా పడుతూనే ఉందండి వర్షం అయితే.
అబ్బి చెప్పులేరా మెయిన్.
పైనుంచి వ్యూ చూసారు కదండి, ఎంత బాగుందంటే అంత బాగుంది. మేము అవన్నీ చూసేసుకొని ఇక్కడికి వచ్చేసి ఇంకా దండం అయితే పెట్టుకుంటున్నామండి అందరము. ఇంకా మా చరణ్ కుంకుమ అవుతుంది వద్దులే అని చెప్తూ ఉన్నా కూడా వినటం లేదు. ఇంకా దండం అయితే పెట్టుకుంటున్నాడు. ఇంకా మేమైతే అక్కడ చెప్పులు వదిలేసాము కదా, ఇంకా చెప్పులు అయితే వేసుకొని అక్కడ అన్నప్రసాదం పెడతారని చెప్పింటే అక్కడికైతే వెళ్ళాము. కానీ మేము వెళ్ళేసరికి అక్కడ అయిపోయింది, పెట్టడం లేదు అని చెప్పేశారు. ఇంకా సరేలే అని చెప్పేసి మేమైతే బ్యాక్ అయితే వచ్చేసాము. ఇంకా ఇక్కడ సమోసాలు అయితే కొనుక్కొని తింటున్నాము. ఇదేనండి స్టెప్స్ మార్గము. మనం పైకి రావాలని చెప్పినా కిందికి రావాలని చెప్పినా ఈ విధంగా అయితే వెళ్ళొచ్చు. 300 స్టెప్స్ అయితే ఉంటాయంట. మేమైతే వర్షం పడింది కదా అని చెప్పేసి మేమైతే దిగిపోలేదు. పైకి రావడానికి కూడా టైం అయిపోతుంది, త్వరగా ఇంటికి వెళ్ళాలి అని చెప్పేసి మేమైతే నడిచి రాలేదండి. పైకి బస్సులోనే వచ్చాము. మళ్ళీ పైనుంచి కిందికి బస్సులోనే వెళ్తున్నాము. ఇంకా ఇక్కడైతే లడ్లు అమ్ముతూ ఉంటే ఇక్కడ లడ్లు కూడా తీసుకున్నామండి. లడ్డు టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇంకా ఇక్కడ వెహికల్ కూడా ఉంది. ఎవరైనా తిరగలేని వాళ్ళు ఉంటే వెహికల్లో కూర్చోబెట్టి తిప్పుతారంట. నాకు తెలియక నేను ఏంటనేది అడిగానండి. నాకైతే ఇక్కడ వ్యూ మాత్రం చాలా బాగుందండి. ఈ కొండలు, లైటింగ్స్ అవి. ఇంకా ఇక్కడైతే చక్కెర పొంగల్ తీసుకున్నాము. అదైతే టేస్ట్ చేస్తున్నామండి. టేస్ట్ విషయానికి వస్తే చాలా బాగుంది. ఇంకా మేము ఇవన్నీ తినేసి ఇంకా కిందికైతే బయలుదేరిపోతున్నాము. ఇక్కడికి ఎప్పుడు పడితే అప్పుడు బస్సులు రావండి. టైం టు టైం అయితే వస్తాయి, పోవడానికైనా రావడానికైనా. మేము చాలాసేపు వెయిట్ చేసిన తర్వాత మాకైతే బస్ దొరికింది. కిందికి వెళ్ళేసరికి 8:30 అలాగైతే అయిపోయిందండి టైము. కానీ అప్పటికి కూడా పొడి చినుకులు అయితే పడుతూనే ఉన్నాయి. ఫైనల్గా తిరుత్తణి అయితే దేవుడి దర్శనం అయితే అయిపోయాడు. చాలా సంతోషంగా అనిపించిందండి. ఇంకా మేము ఈ కొండ కిందికి దిగిన తర్వాత అయితే ఇంకా ఒక హోటల్లో ఇడ్లీ అయితే తిన్నాము అందరం కలిసి. ఇక్కడ ఇడ్లీ సాంబార్, ఇంకా చపాతీ తినేవాళ్ళు చపాతీ, ఇడ్లీ తినేవాళ్ళు ఇడ్లీ తిన్నారు. ఇంకా మేమైతే తిరుపతికి అయితే వెళ్తున్నాము. ఇంకా తిరుపతికి అయితే వచ్చేసామండి. తిరుపతి బస్ స్టాండ్లో చాలాసేపు వెయిట్ చేసిన తర్వాత మాకైతే బస్ దొరికింది. నైట్ అవ్వటంతో బస్సులు అయితే ఏం లేవు. ఇంకా మేము అక్కడే చాలాసేపటి వరకు అయితే వెయిట్ చేసామండి. చాలా విసుగైతే అయిపోయింది నైట్ టైం కాబట్టి. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్స్లో అయితే చెప్పండి, నేను మళ్ళీ అయితే చెప్పడానికి ట్రై చేస్తాను. ఇంకా అక్కడ నుంచి ఇంకా కడప బస్సు ఎక్కేసి మేమైతే మా ఊరికి వెళ్ళిపోయాము. ఇది మొత్తం తిరుపతి బస్ స్టాండ్ అండి. చూసారు కదా, చాలా పెద్ద బస్ స్టాండు. 2 బస్ స్టాండ్లు ఉంటాయి. అవి ఒకటి వచ్చేసి అటు సైడ్ ఉంటుంది, ఇంకొకటి వచ్చేసి ఇటు సైడ్ ఉంటుంది. ఇంకా బస్సులు అయితే ఉన్నాయి కానీ మాకు కావాల్సిన బస్ అయితే లేదండి. ఇంతే అండి ఈ వీడియో. నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. తప్పకుండా మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నెక్స్ట్ వీడియో కోసం వెయిట్ చేస్తూ ఉండండి. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని వెళ్ళండి. ఎలా అనిపించిందో వీడియో కింద కామెంట్స్లో అయితే చెప్పండి. Thanks for watching my video. Okay.